హాయ్ అండి, welcome back to my channel L R collection. ఛానల్లో కొత్తగా వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ సింపుల్ వర్క్ బ్లౌజ్ చూపిస్తాను చూడండి. అండ్ వర్క్ బ్లౌజ్ చూసే కంటే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. మన ఛానల్లో అయితే ముగ్గుల పోటీ పెట్టడం జరుగుతుంది. సో ముగ్గుల పోటీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను లాస్ట్ వీడియోలో షేర్ చేసిన. అండ్ నేను మిమ్మల్ని ఆ ముగ్గు వేస్తున్నట్టుగా ఫోటో తీసి పంపమని చెప్పాను కదా, రెండు ఫొటోస్ అడిగాను. ఒకటి నార్మల్ ముగ్గు ఫోటో, ఒకటేమో ఆ ముగ్గు మీరే వేశారు అన్నదానికి నాకు ఒక ఐడియా కోసం ఆ ఫోటో పంపమన్నాను కదా. మీరున్న ఫోటోని నేను సోషల్ మీడియాలో పెట్టానండి. ఓన్లీ ముగ్గు ఫోటో మాత్రమే నెంబర్ ఇస్తాను. జస్ట్ నా కోసం మాత్రమే మీరు ఆ ఫోటో ముగ్గు వేస్తున్నట్టుగా దిగిన ఫోటో పెట్టండి. నేను అది మాత్రం వీడియోలో పెట్టను. ఓన్లీ ఫోటో వీడియో ఓన్లీ సింగిల్ ముగ్గు ఫోటో మాత్రమే పెడతాను అన్నమాట. ఓకేనా? అది ఒకటి గుర్తుంచుకోండి, నిన్న చెప్పడం మర్చిపోయినా నేను. అండ్ డేట్ కూడా ఫిఫ్టీన్త్ రోజు సంక్రాంతి ఉంది కదా, సిక్స్టీన్త్ వరకు లాస్ట్ డేట్ అన్నమాట. సిక్స్టీన్త్ వరకు ముగ్గులు తీసుకుంటాను. సిక్స్టీన్త్ రోజు మొత్తం కూడా తీసుకుంటాను. ఇంకా సిక్స్టీన్త్ రోజు లాస్ట్ అన్నమాట. అండ్ నెక్స్ట్ డే సెవెంటీన్త్ రోజు నేను ముగ్గులవి వీడియో ఈవినింగ్ సెవెన్ వరకు ముగ్గుల వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. అందులో మీకు నచ్చిన ముగ్గు నెంబర్ ఏదో అనేది మీరే కామెంట్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఇంకా విన్నర్ ఎవరనేది నేను ఎయిటీ పర్సెంట్ మీకు, ట్వంటీ పర్సెంట్ నాకు అని చెప్పాను కదా. ఆ ట్వంటీ పర్సెంట్ ఎందుకంటే ఇప్పుడు ఒక ఒకవేళ ఫర్ సపోజ్ నేనే అనుకోండి, నేనే ముగ్గు వేశాను, పార్టిసిపేట్ చేస్తున్నాను. నా రిలేటివ్స్కి వాళ్ళందరికీ పంపించి నా ముగ్గు కామెంట్ చేయండి అని చెప్పొచ్చు కదా. ఆ ముగ్గు ఎలా ఉన్నా కానీ మనం కామెంట్ చేయించుకోవచ్చు. అది ట్వంటీ పర్సెంట్ అనేది నేను చూస్తానన్నమాట. ముగ్గు బాగుందా, రియా నిజంగానే ముగ్గుకి కామెంట్స్ వచ్చాయి అనేది. ఆ ట్వంటీ పర్సెంట్ నాకు, ఎయిటీ పర్సెంట్ మీరు అన్నమాట జడ్జిమెంట్ ఇచ్చేది. అందుకోసమే ట్వంటీ పర్సెంట్ నేను తీసుకున్నాను, ఎయిటీ పర్సెంట్ మీకు ఇచ్చాను. ఓకేనా? ముగ్గులు ఎవరైతే ఎక్కువ మెజారిటీ వస్తుందో వాళ్ళ ముగ్గులు కూడా నేను చెక్ చేస్తాను. ఓకేనా? ఆ చెక్ చేసి తర్వాత గివ్ అవే విన్నర్ని అనౌన్స్మెంట్ చేస్తాను అనమాట. త్రీ గివ్ అవేస్ ఉంటాయి. ఫస్ట్ వన్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ వర్త్ అని చెప్పాను, బట్ నేను కస్టమైజేషన్ చేస్తే అది వర్త్ వేరే ఉంటుంది. And thousand rupees, five hundred, ఈ మూడు గివ్ అవేస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ వీడియోలో ఇది చూడండి, సింపుల్ వర్క్. ఇది వచ్చేసి నేను ఆల్రెడీ వీళ్ళు ఏంటంటే ఇది హాఫ్ శారీ మీదకి వచ్చిన బ్లౌజ్, అందులోనే బూటీస్ ఉన్నాయి. మళ్ళీ వాళ్ళు ఇంకా వేరే క్లాత్ వద్దు దానిపైన చేయమంటే దానిపైన చేసిన అనమాట. సింపుల్ వర్క్ వేసాను చూడండి, ఇలాగా సింపుల్గా. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ తీసుకున్నాను ఇలాగా. అండ్ మీకు చూసినట్టయితే డోరీస్కి కూడా నేను ఇలాగా డిజైన్ చేశాను అనమాట, లట్కన్స్. అండ్ ఇది వచ్చేసి ఇది చూడండి, ఇది హాఫ్ శారీ, ఇది బ్లౌజ్ అనమాట. ఇలాగా hash colour sari, half sari వచ్చేసి హ్యాష్ కలర్ ఉందని చెప్పేసి వర్క్ అయితే హ్యాష్ కలర్లో తీసుకున్నాను. చాలా తక్కువ కాస్ట్ అండి. మీకు కాస్ట్ డీటెయిల్స్ ఇట్లా ఏమైనా కావాలి అంటే నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి, ఓకేనా. ఇంకా ముగ్గుల పోటీలలో పాల్గొనాలి అనుకునే వాళ్ళు మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇంకా షేర్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, ఓకేనా. అండ్ సపరేట్గా మనము రంగోలీ కలర్స్ తెచ్చుకొని మనం సపరేట్గా వేయాల్సిన అవసరం కూడా లేదు. సంక్రాంతి పండుగ మూడు రోజులు ఉంటుంది కదా మనకు, కనుమ, సంక్రాంతి, భోగి. ఈ మూడు రోజులలో మీ ఇంటి ముందు వేసిన ముగ్గులే నాకు పంపిస్తే సరిపోతుంది అనమాట, ఓకేనా. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ ఇది చూడండి. ఇది చాలా వేసాను అనమాట. వేసి వేసి నాకే బోర్ వస్తుంది, కానీ కస్టమర్లకి ఇదే డిజైన్, ఒకే డిజైన్ బాగా నచ్చుతుంది అనమాట. అది ఇప్పుడు ఇప్పుడు ఈ బ్లౌజ్ ఇక్కడ ఉంది కదా, ఈ వేరే కస్టమర్ ఎవరైనా ఆర్డర్ చేయడానికి వచ్చారనుకో, ఇది చూస్తారు, బాగుంది ఇదే కావాలి అని ఫిక్స్ అవుతారు. ఎన్ని థౌజండ్స్ ఆఫ్ డిజైన్ చూపించినా నాకు ఇదే కావాలి అంటారు. అలా ఉంటుంది అనమాట వర్క్స్. అండ్ కుందన్స్ కూడా కొంచెం హెవీగా పెట్టేసరికి మంచిగా షైనింగ్ అనిపిస్తూ ఉంటుంది. చాలా వరకు డిజైన్ ఈ స్టోన్స్ అనేది ఎక్కువ బెటర్ అనమాట. అక్కడొకటి అక్కడొకటి పెడతారు. బట్ నేనైతే సో వేరే వాళ్ళకి ఇచ్చి మరీ పెట్టిస్తాను స్టోన్స్, ఈ కుందన్స్ అనేది, ఓకేనా. ఇలాగా చాలా బాగుంటుంది వర్క్ అయితే. ఇది కూడా మన మన దగ్గర అన్నీ కూడా రీజనబుల్ కాస్ట్లోనే ఉంటాయండి. క్లాత్స్ కూడా చూడొచ్చు మీరు, అన్ని మ్యాక్సిమం మనకి మ్యాచింగ్ సెంటర్లో ఉండే క్లాత్స్ అన్నీ కూడా నా దగ్గర ఉంటాయన్నమాట. ఒకేసారి బల్క్లో తెచ్చుకుంటాను నేను అన్నీ కూడా. సో మీకు ఎలాంటి కలర్ అయినా మీరు పంపిస్తాను అన్నా పంపించవచ్చు, లేదు నా దగ్గర ఉన్న కలర్స్లో వేయమన్నా నేను వేస్తాను, ఓకే. ఇది చూడండి. అండ్ డిజైన్స్ నచ్చితే మాత్రం ప్లీజ్ అండి ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు, అండ్ షేర్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ బటన్ ఉంటుంది కదా, దాన్ని ఆల్ సింబల్ కొట్టి పెట్టుకుంటే నేను వీడియోస్ చేసిన ప్రతిసారి మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఈ బ్లౌజెస్ చూడండి. యాక్చువల్గా నేను ఇది ఇంత ముందుకే వర్క్ వేశాను, చాలా రోజులు అవుతుంది, ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బ్యాక్. వాళ్ళకి కొంచెం లూజ్ అయింది అని చెప్పేసి కొంచెం స్టిచ్చింగ్ చేయమని చెప్పి తీసుకొచ్చారు. అప్పుడు వీడియో చేయడానికి టైం దొరకలేదు, ఇప్పుడు వీడియో చేస్తున్నా కాబట్టి ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. సేమ్ డిజైన్ ఇంతకుముందుకు మీకు ఫస్ట్ బ్లౌజ్ చూపించాను కదా, అదేమో శారీలో వచ్చిన బ్లౌజ్కి వేయడం జరిగింది, ఇదేమో ప్లెయిన్ బ్లౌజ్ పైన. అండ్ దీనికి వచ్చేసి బ్యాక్ సైడ్ ఎక్స్ట్రా బూటీస్ కూడా వేసాను చూడండి. ఇలాగా హ్యాండ్స్కి ఎలా అయితే బూటీస్ ఉన్నాయో బ్యాక్ సైడ్ కూడా వేసాను, ఇది చూడండి, ఓకేనా. చాలా సింపుల్ వర్క్, చాలా చాలా బాగా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఒకటి లెవెండర్ కలరు, ఇది శారీలో వచ్చిన టిష్యూ క్లాత్ పైనే వర్క్ వేసానండి. ఇది చూడండి, టిష్యూ పైనే వేసాను వర్క్ అయితే.
ఇది మనకు సెల్ఫ్ కలర్ ఉండడం వల్ల మీకు అంత హైలైట్గా కనిపించట్లేదు, ఓకేనా. ఇప్పుడు ఇదే బ్లౌజ్ ఇంకొకటి కూడా వేయాల్సింది ఉంది సాదా దాని మీద, అప్పుడు చూపిస్తాను మీకు, చాలా బాగా కనిపిస్తుంది వర్క్ అయితే. ఇది వచ్చేసి మనకి ఇలాగ బుకే టైప్ ఏమంటారు దీన్ని, ఇట్లాగా వస్తుంది అనమాట డిజైన్. మనకు అంతా కనిపించట్లేదు. అండ్ కింద కూడా ఇలాగ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది వర్క్ అయితే. సెల్ఫ్ కలర్ కావడం వల్ల మనకు అంత హైలైట్ కనిపించట్లేదు, బట్ బయట నుంచి చూస్తుంటే మాత్రం చాలా చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ప్లీజ్ అండి, ఇలా డిజైన్స్ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you. ముగ్గుల పోటీలలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా పాల్గొనండి. ఇంకా మీ ఫ్యామిలీలో ఎవరైనా పాల్గొనాలి అనుకునే వాళ్ళకు షేర్ చేయండి. ఓకే.